బద్వేల్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో పూలే ఆశయ సాధన సమితి చైర్మన్ గురుమూర్తి ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం వలన ఎస్సీ వర్గీకరణ సాధించామన్నారు. ఎస్సీ వర్గీకరణకు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఉద్యమ పోరాటాల వల్ల ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని అన్నారు. ఉద్యమాల పోరాటాలలో అమరులైన మాదిగలకు జోహార్ జోహార్ అని నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వ్యవహరించిన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి వారు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలని, తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు జీవో అమలు చేయాలని పంపించడం హర్షించదగ్గ విషయమని వారన్నారు. కార్యక్రమంలో ఆవాస్ కమిటీ కేవీ రసూల్, తెలుగుదేశం పార్టీ నాయకులు కొలవరి వేణుగోపాల్, ఎంఎస్పీ నియోజకవర్గ అధ్యక్షులు గంగిపోకు నరసింహులు, బీసీ సంఘం నాయకులు ఎస్ఎన్ సుబ్బరాయుడు, ఎంఆర్పీఎస్ బడ్జెట్ నియోజకవర్గ అధ్యక్షులు గొడుగునూరు ప్రతాప్, జిల్లా అధికార ప్రతినిధి గురయ్య, కె చిన్నన్న, జిల్లా అధికార ప్రతినిధి జిల్లా కార్యదర్శి ప్రసాద్, దళారి నాగార్జున, కమలాపురం బాలస్వామి, రంగనాయకులు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు, బీసీ యూత్ నాయకులు బద్వేల్ మణి, సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
పాలాభిషేకం ఫోటో ప్రెస్కు పంపించాలా? అది కావాలి బాగా. ఏమైనా దూరంగా పోయి అందరూ వచ్చేటట్టు. నువ్వు రానా? వదిలిపెట్టండి ఇంకా.
మీడియా కాదు, మా ఫోటోలు కావాలి.
వర్ధిల్ల మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, మందాకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి, మందాకృష్ణ నాయకత్వం.
జరుగుతాయి. ఇప్పుడు ఎవరికైనా న్యాయం న్యాయమే. నాకు ఎంత హక్కు అంత హక్కు మాత్రమే వస్తుంది. హక్కు లేనిది ఏది రాదు. ఎవరి ప్రతిఫలాలు వారికి. ఒక తండ్రి భాగం వచ్చినట్టుగా ఒక తల్లి తండ్రి భాగం ఏ విధంగా వస్తుందో అదేలాగున ఈ రోజు కూడా రాజ్యాంగ ఫలాలు రాజ్యాంగం రచించి మన కోసం మనందరం మన అంబేద్కర్ మన అంబేద్కర్ అని చెప్పుకుంటాము. అంబేద్కర్ గారు ఇచ్చింది ఎవరి ప్రతిఫలాలు వాళ్ళకు సమకూర్చుకోమని ఇచ్చినాడు. ఈ ప్రతిఫలాల మీద మనం ఎప్పుడైతే నడుచుకుంటామో ఈ రోజు కేవలం దీనికోసం కొట్లాడాల్సింది, రేపు రాజ్య అధికారం కోసం కొట్లాడదాం. రాజ్య అధికారం కోసము మనందరం కూడా ముందడుగులో ఉండి ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరం కూడా రాజ్యాధికారం మన చేతిలో లేకనే కదా ఈ రోజు మన పిల్లలు మనం ఈ జీవితం జీవించేది. కానీ ఆ ఒక్కటి కూడా దృష్టి పెట్టుకొని అందరూ కలిసి అందరూ కూడా ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ ఎవరి ప్రతిఫలాలు వాళ్ళు ఆశించుకో.
నా పేరు బద్వేలు గురుమూర్తి, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయ సాధన సమితి చైర్మన్. మరి ఈరోజు 30 సంవత్సరాల ఉద్యమ ఫలితం, మందా కృష్ణన్న యొక్క ఉద్యమ ఫలితం ఈరోజు న్యాయం జరిగిందనేటువంటిది మేమందరం కూడా ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అట్లే కృష్ణన్న గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశాము. మరి సమన్యాయం జరిగిందని మేము ఎంతో ఆనందంగా పడుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు బీసీలలో కూడా స్థానిక సంస్థల్లో వర్గీకరణ చేస్తేనే సమన్యాయం బీసీలందరికీ జరుగుతుందని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి తప్పనిసరిగా మరి అట్టడుగు వర్గాల కోసము ఎన్నో 30 సంవత్సరాలు పోరాడినటువంటి మందా కృష్ణన్న యొక్క ఉద్యమ ఫలితం, ఆ మహానుభావుడు చేసినటువంటి ఉద్యమాన్ని ఈరోజు మనము కోర్టు కానీ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అందరికీ న్యాయం జరిగేటటువంటి చేయడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. మేము ఎప్పుడు కూడా మరి పేదల పక్షాన నిలబడి అట్టడుగు వర్గాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో మరి సమన్యాయము సమాంతరంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందనేటువంటిది పెద్దలు చెప్పినటువంటి సత్యాన్ని ఈరోజు నిజమైందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇన్ఛార్జ్. ఈరోజు 30 సంవత్సరాల ఉద్యమ ఫలితమే సుప్రీంకోర్టు భారత అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం గెలిచింది. దీనికి మాదిగ జాతి ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ఫలితమే వల్లనే మాకు ఈరోజు సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. అదే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో బీసీ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అందరి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారికి, అదేలాగున మన నరేంద్ర మోడీ గారికి, ప్రధాని చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకము మా సోదరులు అందరితో కలిసి మేము చేసుకోవడం కూడా ఇది ఒక శుభసూచకంగా, ఒక సంతోషదాయకంగా, ఒక పండగ వాతావరణంలో మేము ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేస్తున్నాము. కానీ నా పాలిభాగస్తులు, నా సోదరులు, నా ఎస్సీలు కొంతమంది దీనిని జీర్ణించుకోలేక తప్పుడు సమాచారంతో ఏదో అనుకుంటున్నారు. కానీ అందరికీ న్యాయం జరుగుతుంది, న్యాయం గెలుస్తుంది. ఈరోజు గెలిచింది మాదిగలు మాలలు కాదు, భారత రాజ్యాంగం గెలిచింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గెలిచారు. కానీ ఆ రాజ్యాంగ ఫలాలు కూడా ప్రతి ఒక్కరికి దక్కాలనేది అంబేద్కర్ గారి ఆశయము. ఆ ఆశయాన్ని భుజానికి ఎత్తుకొని నా సోదరుడు అన్న మందకృష్ణ మాదిగ, నా సోదరుడు అంటే ఎందుకంటున్నంటే అంత గర్వంగా, ఈరోజు ఒక రాష్ట్రానికి కాదు దేశవ్యాప్తంగా ఈ పండుగ వాతావరణాన్ని అందరూ స్వాగతిస్తున్నారు. కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో దీని స్వార్థపరులు, దీనిని మళ్ళా ఇది చేస్తాం అది చేస్తాం, దీని మీద రకరకాల ఇంకా మేము ఇది చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. వాళ్ళకు అందరికి కూడా కంపల్సరీగా కూడా వాళ్లకు చెంపయేటు పడుతుందని చెప్పి కూడా ఈ